హాయ్ అండి, welcome back our channel. Neti bobbatlu మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా పండగలైనా సరే లేదంటే పిల్లలు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. మైదా పిండి క్వాలిటీగా ఉన్నది తీసుకోండి, అప్పుడే bobbatlu మృదువుగా అలాగే చాలా రుచిగా వస్తాయి. ఇక్కడ నేను అర కేజీ వరకు మైదా పిండిని తీసుకుని ఒక 6 గంటల ముందే నానబెట్టుకున్నానండి. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా చపాతీ ఏ విధంగా తయారు చేసుకుంటామో మనం ఆ కన్సిస్టెన్సీలో పిండిని ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకుని ఈ విధంగా 6 గంటల వరకు నానబెట్టుకుని ఉంచుకున్నాను. అర కేజీకి 2 కప్పుల వరకు నాకు పిండి కొలత వచ్చింది. ఈ 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన ఈ పప్పు తొందరగా ఉడికిపోతుందండి. ఇలా నానిన పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మ్యాషర్ తోటి మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ అయిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని అలాగే హాఫ్ కప్పు వరకు పంచదార పొడిని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే మొత్తం బెల్లమే తీసుకోవచ్చు. ఇవి కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండ వచ్చేంత వరకు ఈ పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, కలుపుకోకుండా మానేస్తే మధ్య మధ్యలో మాడిపోతుంది. ఈ విధంగా ఉండొచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత దీనిని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత లాస్ట్లో దీంట్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత మంచి వాసన కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి చేతితోటి ఈ పూర్ణాలన్నిటిని చేసుకోవాలండి. రౌండ్గా అన్నీ ఈవెన్గా వచ్చేటట్టుగా పూర్ణాలు రెడీ చేసుకుని ఉంచుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న మైదా పిండిని ఈ విధంగా కొంచెం పల్చగా తీసుకొని ఇప్పుడు రెడీ చేసుకున్న పూర్ణాలని మధ్యలో పెట్టి పూర్ణం కవర్ అయ్యేంత వరకు పూర్ణాన్ని మైదా పిండితో కవర్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి చపాతీ కర్రతో స్లోగా చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా బొబ్బట్లను మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈవెన్గా ఉండేటట్టుగా బొబ్బట్లను తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి పెనం హీట్ ఎక్కిన తర్వాత ఈ బొబ్బట్లను వేసుకుని నెయ్యితోటి అటువైపు ఇటువైపు రెండు ప్రక్కల కాలే విధంగా కాల్చుకోవాలి. వేడిగా కానీ చల్లారిన తర్వాత కానీ ఈ బొబ్బట్లను తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.